అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. ఇవాళ అయితే బెండ పంట దగ్గరికి అయితే వచ్చాను. మరి బెండ పంట యొక్క వివరాలు, పెట్టుబడులు, రాబడులు మనతో ఉన్న రైతన్న అయితే తెలియజేస్తారు. నమస్కారం నా.
నమస్తే, పేరు శంకర్ నాయుడు, మాది తలవానపల్లి, పెద్దలంపల్లి గ్రామము, నల్లచెరువు మండలము, సత్యసాయి జిల్లా.
ఓకే, సత్యసాయి డిస్టిక్. మంచిదా నా. ఎందుకున్నా ఇప్పుడు ఏ రైతన్న చూసినా కూడా ఎక్కువ పెట్టుబడులు పెట్టే పంటలకు వెళ్తూ చాలా మందిని చూస్తూనే ఉంటాను, చేతులు కాల్చుకుంటున్నారు. నాకు తెలిసి బెండ పంట అంటే నాకు తెలిసి ఎక్కువ పెట్టుబడి కాదు. మీకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది?
అంటే మేము ఆల్రెడీ టమాటా పంట పెట్టి దగ్గర దగ్గర ఒక 10 లక్షల దాకా లాస్ అయిపోయినాము.
లాస్ అయిపోయారు.
ఇప్పుడు అది రికవరీ చేసుకోవాలంటే మేము మార్కెట్లోకి పోవడం వల్ల తెలిసింది ఏమంటే, ఒక ఎకరా బెండ చెట్లు పెట్టుకునే చాలు, డైలీ 2000 3000 ఇన్కమ్ వస్తుంది.
రోజువారీ ఆదాయం ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది.
రోజువారీ ఆదాయము డైలీ ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో డౌట్ ఏమాత్రం లేదు. నీకు 20 రూపాయలు పోయినా కూడా మీకు ఖచ్చితంగా 2000 3000 ఇంటికి ఎత్తుకొచ్చుకోవచ్చు.
2000 3000 వస్తుంది. ఓకే,
అంటే అర్ధ ఎకరా ఒక రోజు పీక్కోవచ్చు, ఇంకో అర్ధ ఎకరా ఒక రోజు పీక్కోవచ్చు. ఒక ఎకరా ఉంటే దీని మాధ్యమం.
ఓకేనా. మీరు ఫస్ట్ స్టెప్ దీనికి ఎంత పెట్టుబడితో మొదలెట్టారు? మొత్తం మీకు ఎన్ని ఎకరాలు పెట్టారు మొత్తము?
ప్రస్తుతానికైతే ఒక ఎకరా ఉంది బెండ, ఒక ఎకరా.
ఒక ఎకరా మొత్తం బెండ పెట్టారు. ఒక ఎకరాకు గాను మొదలు ఎంత పెట్టుబడితో ప్రారంభించారు?
అవి ఇత్తనాలు వచ్చేసి 4000 రూపాయలు ఇత్తనాలు.
ఒక ఎకరాకు అర్ధ ఎకరాకు 4000 రూపాయలు.
ఓకే, అర్ధ ఎకరాకు 4000 రూపాయలు ఇత్తనాలు, 4000 రూపాయలు ఇత్తనం.
4000 రూపాయలు అర్ధ ఎకరాకు పడుతుంది. వాటి వెరైటీనా?
వెరైటీ అంటే క్వాలిటీ బాగుంది.
వెరైటీ పేరు
రోగ సింగం కంపెనీలోనే సారాంశ అని విత్తనం, సారాంశ సేనాని ఉంది, సారాంశ ఉంది.
సింగం కంపెనీలో సారాన్స్.
సేనాని పెట్టింది ఇంతకుముందు, అది వాతావరణం భూమి అంతా అనుకూలించక ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ విత్తనాలు మార్చిన హైట్ కొంచెం తక్కువ.
ఓకే.
సేనాని అనేది హైట్ నా హైట్ వస్తుంది, పీకడానికి కొంచెం ఇబ్బంది పడుతా ఉంటుంది.
ఇబ్బందిగా ఉంటుంది. ఓకే.
దానికోసమని వాళ్ళ కంపెనీ వాళ్ళే బిఎస్ఎఫ్ వాళ్ళు వచ్చి ఇప్పుడు సారాంశ అనేసి ఇచ్చినారు.
సారాన్స్ ఇచ్చారు. సో సారాన్స్ బాగుంది, కాయ ప్రోడక్ట్ అంతా బాగుంది.
బాగుంది, అంత బాగుంది.
బెండకాయ ప్రోడక్ట్ కానీ 50 కోతలు వస్తుంది.
అది 50 కోతలు వస్తుంది. అది 50 కోతలు వస్తుంది. మనం చూసుకునేదాన్ని బట్టి ఉంటుంది.
సో ఎకరాకు 4000 పెట్టుబడి పెట్టి విత్తనం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా దున్నకాలకి మీకు పూర్తి అయ్యేసరికి ఎంత పెట్టుబడి అవుతుంది? కూలీ ఖర్చు అంతా కూడా
ఎకరాకైతే ప్రస్తుతానికి విత్తనం పెట్టేసి పూతకొచ్చే టయానికి ఒక 25,000
25,000 ఖర్చు వస్తుంది. విత్తనం ఖర్చు 8,000 వస్తుంది దగ్గర దగ్గర.
వస్తుంది,
కూలీ ఖర్చు, దున్నకాల ఖర్చు అంతా కూడా 25,000 అవుతుందా ఎకరాకు?
అంత అవుతుంది ఎకరాకు.
మంచిదినా. మరి వీటి సమయంన మీరు నాటినప్పటి నుంచి, మామూలు ఇది నారు నాటుతారా విత్తనం నాటుతారా?
విత్తనం పెడతాం,
విత్తనం నాటినప్పటి నుంచి మీకు ఫస్ట్ కటింగ్ పడేంత వరకు ఎంత సమయం పడుతుంది?
45 రోజులు వచ్చేస్తుంది.
45 రోజులు. ఫస్ట్ కటింగ్ 45 రోజులు పడుతుంది.
ఫస్ట్ 45 రోజులు.
మంచిదినా. మరి ఈ 45 రోజుల మధ్యలో వీటికి కేర్ ఏం తీసుకుంటారు? పెస్టిసైడ్స్ కానీ ఎరువులు కానీ?
ఎరువులు అంటే మామూలు యూరియా స్టార్టింగ్లో కొంచెం వదులుకుంటాము, అమ్మోనియము, తర్వాత సాలు పోసేటప్పుడు DAP 20-20-13 ఈ రెండు వేసుకుంటే కనుక మీకు లాస్ట్ వరకు పై ఎరువులు డ్రిప్లో వదిలేదానికంటే ఈ ఎరువులు వేసుకుంటే తక్కువ ఖర్చులో పంట దిగుబడి బాగుస్తుంది.
స్టార్టింగ్లో యూరియా వేస్తారు. 13. సో డ్రిప్ ఎరువుల కంటే ఇవి నేరుగా స్ట్రైట్ వేయడం అనేది ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది.
సింపుల్, ఇది వేయడం వల్ల ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. డ్రిప్ ఎరువు కొనాలంటే 5,000 6,000 పెట్టాలి, దానికంటే 3,000 రూపాయలు పెట్టుకొని 2 మూటలు వేసుకుంటే అర్ధ ఎకరాకు ఈజీగా తక్కువ అన్నా కూడా పంట తీసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా.
ఖచ్చితంగా పెట్టాలి. పంట బాగా తీసుకోవచ్చు. మరి ఈ ఫ్లవరింగ్కి ఏం మనమేమి కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదన్నా?
ఫ్లవరింగ్కి ఇది పడుతుంది, పేను బంక పడుతుంది. దానికి వారానికి ఒకసారి స్ప్రే, తక్కువ ఖర్చులో వారానికి ఒకసారి స్ప్రే
వారానికి ఒక స్ప్రేయింగ్ పడుతుంది. అంటే ఫ్లవర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫ్లవరింగ్ ఏ స్టేజ్లో స్టార్ట్ అవుతుంది, ఎన్ని రోజులకి స్టార్ట్ అవుతుంది?
చేసుకుని చాలు. స్టార్ట్ అయినప్పటి నుంచి 25 రోజులు, 25 రోజులు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
25 రోజులకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేయాలా?
స్ప్రే చేయాలి.
మంచిది. ఇప్పుడు 45 రోజులకైతే ఫస్ట్ కటింగ్ పడుతుంది. ఈ ఫస్ట్ కటింగ్కి మనం మార్కెట్ ఎక్కడ అమ్ముతారు?
మాకైతే కదిరి అనుకూలంగా ఉంది, అక్కడికి వెళ్తాము.
కదిరి అనుకూలం, ఎక్కువ దూరం కూడా లే.
లేదు ఇక్కడ మదనపల్లి అంటే 5 గంటలకు మార్కెటింగ్ అక్కడ సాయంత్రం, లాంగ్ అవుతుంది మాకు.
అవునులేండి.
ఇదైతే అనుకూలం, కదిరి బాగుంది.
అనుకూలం. మరి ఫస్ట్ కటింగ్కి ఎంత మోతాదులో మీకు వస్తుంది రాబడి?
ఫస్ట్ కటింగ్ అంటే తక్కువే, ఒక రాబడి అంటే మామూలుగా 40 కేజీలు అట్లా వెళ్తాయి. 30 రూపాయలు 20 రూపాయలు పోయినా కూడా ఇబ్బంది ఏముండదు.
మీకు ఎట్లన్నా 30, 20 అంటే కేజీ లెక్కన?
కేజీ లెక్కన
కేజీ లెక్కన కేజీ 30 రూపాయలు పోతుంది మ్యాక్సిమం ప్రైస్ ఇది.
పోతుంది. మ్యాక్సిమం అంటే ఒక్కో సమయంలో 16 రూపాయలు కూడా పోతుంది.
16 రూపాయలు కూడా తక్కువలో అంటే
కాకపోతే 20 రూపాయలు పోతే రైతుకు నష్టమైతే ఉండదు.
మంచి లాభం ఉంటుంది,
పెట్టుబడి తీసుకొని మళ్ళీ ఇంకో పంట పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఒక కేజీకి మీరు 20 రూపాయలు తీసుకున్నా ఎన్ని కేజీలు పడుతుంది ఫస్ట్ కటింగ్?
ఫస్ట్ కటింగ్ అదే 40 కేజీల కాటికి స్టార్టింగ్.
40 కేజీలు. ఎకరాకు 40 కేజీలు ఫస్ట్, అర్ధ ఎకరాకు ఒక కింట 100 కేజీలు వస్తాయి.
అర్ధ ఎకరాకు నేను చెప్తాను. ఎకరాకంటే ఒక కింట పడుతుంది, వస్తుంది.
ఓకేనా?
బాగా చూసుకుంటే ఒక కింట ఖచ్చితంగా వస్తుంది.
అంటే ఫస్ట్ కటింగ్కి 20,000 సంపాదించచ్చు. మీకు ఆల్మోస్ట్ పెట్టుబడి వచ్చేస్తుంది ఎకరా.
చేసుకోవచ్చు, వచ్చేస్తుంది.
విన్నారుగా, ఫస్ట్ కటింగ్కే మీరు పెట్టిన పెట్టుబడి అయితే బెండ పంటలో తీయచ్చు మన రైతన్న చెప్పుకొస్తున్నారు. ఇంకా పూర్తిగా ఎన్ని కటింగ్లు ఉంటాయినా?
40 కటింగ్లు 50 కటింగ్లు వస్తుంది. మనం విత్తనం పెంచుకునే దాన్ని బట్టి
మనం కేర్ తీసుకునే కొద్దీ ఉంటుంది.
ఉంటుంది.
ఆ లెక్కనా?
ఇప్పుడు పిహెచ్ఎస్ వాళ్ళవి కాయ సైజు తక్కువ, జస్ట్ పెన్సిల్ మాదిరి ఉంటుంది.
ఓకే.
ఎక్కువ కాయలు ఎక్కువ పడతాయి, కానీ దానికంటే క్వాలిటీగా సింగం వాళ్ళది బాగుంది.
సింగం వాళ్ళది అయితే బాగుంది.
నేను పిహెచ్ఎస్ వాళ్ళది బాగాలేదని చెప్పను,
అవునులేండి, దాంతో పోలిస్తే ఇది బాగుందని చెప్తున్నారు.
కాకపోతే అది సైజు వెయిట్ ఎక్కువ వస్తుంది, ఇది వెయిట్ కొంచెం తక్కువ వస్తుంది పిహెచ్ఎస్ వాళ్ళది.
పిహెచ్ఎస్ వాళ్ళది
అది లావు ఉంటుంది కాయ, కొంచెము షైనింగ్ క్వాలిటీ బాగుంటుంది.
కాయ బాగా ఉంటుంది, బాగుంటుంది.
అది
ఏదైనా మీరు చెప్పేది పిహెచ్ఎస్ వాళ్ళది క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ పిహెచ్ఎస్ కాదు, సింగం వాళ్ళది.
సింగం వాళ్ళది పిహెచ్ఎస్తో పోలిస్తే సారాంశ రకం బాగుంటుంది. క్వాలిటీ కానీ వెయిట్ కానీ కాయ రూపురేఖలు కానీ అన్నీ బాగుంటాయి అంటున్నారు.
అవునవును అవునండి.
మంచిది. ఇప్పుడు 45 రోజులకైతే ఫస్ట్ కటింగ్ బీకేస్తాము. ఫస్ట్ కటింగ్కి సెకండ్ కటింగ్కి ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుంది?
2 రోజులే అంటే స్టార్టింగ్ మాత్రము ఫస్ట్ కటింగ్ అయిందంటే 2 రోజుల తర్వాత మళ్ళీ పీక్కుంటాం.
ఓకే.
2-3 రోజుల తర్వాత మళ్ళీ కంటిన్యూగా డే బై డే పీక్కుంటా వెళ్తాం.
సో వారానికి 3-4 కటింగ్లు పడతాయి ఖచ్చితంగా.
కటింగ్ ఖచ్చితంగా పడతాయి. ఎకరా ఉంటే కన్నా డైలీ వారానికి ప్రతిరోజు ఉంటుంది.
ప్రతిరోజు ప్రతిరోజు కటింగ్ ఉంటుంది.
ఒక ఎకరా ఉంటే,
ఎకరా ఉంటే అంటే మీరేం చేస్తారంటే అర్ధ ఎకరా ఒకసారి, అర్ధ ఎకరా ఒకసారి వేస్తారు కాబట్టి
అర్ధ ఎకరా వస్తుంది. ఇద్దరు మన కూలోళ్ళు పెట్టుకోకుండా ఫ్యామిలీనే అయితే కన్నా ఇద్దరే పిక్కుంటారు అర్ధ ఎకరా.
ఇద్దరే ఒక అర్ధ ఎకరాను అంటే ఎకరాన్ని ఈజీగా ఇద్దరు సాగు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
కూలి శ్రమ ఉండదు, పెట్టుబడి తక్కువే ఉంటుంది. ఎటువంటి బుర్రలో ఒత్తిడి లేకుండా, ఎటువంటి ఒత్తిడి లేకుండా ఆరాంగా చేసుకోవచ్చు బెండ పంటనైతే.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
మొత్తం దీని నిలివి అంటే ఎంతకాలం ఉంటుందినా పంట?
2 నెలలు కాస్తుంది.
2 నెలలు పంట కంటిన్యూగా 45 రోజుల నుంచి.
మనం స్ప్రేయింగ్ చేసుకొని మధ్యలో గడ్డి లేకుండా చూసుకుంటే 2 నెలలు ఈజీగా వస్తుంది.
నేను గమనించాను, ఇందాక అక్కని కూడా అడిగాను, చాలా బాగా చేస్తారు మీరు మొదళ్ళల్లో కానీ ఎక్కడే కానీ చిన్న గడ్డి కలుపు మొక్క లేకుండా చాలా నీట్గా చేస్తున్నారు. సో ఆ విధంగా చేసుకుంటే మనము లాభం చూడొచ్చు.
ఏమి పురుగులు మందుకు కొంచెం తక్కువ అవుతుంది.
పక్కన గడ్డి అనేది లేకంటే ఆటోమేటిక్గా పురుగు దూరం అవుతుంది. మనకు కూడా నడిచేకి ఎందుకు ధైర్యంగా నడుచుకోవచ్చు కలుపు ఉంటుంది ఎందుకంటే.
ధైర్యంగా నడచచ్చు.
సో మీరు ఎంతకాలం నుంచి వ్యవసాయం మీద ఉన్నారు?
నేనైతే 15 ఏళ్ళ దాకా స్టార్టింగ్.
15 ఏళ్ళ.
ఇంతకుముందు బెంగళూరులో ఉండేటోడిని, ఇప్పుడు ఇక్కడికి వచ్చే 6 ఏళ్ళు అయిపోయింది.
బెంగళూరులో ఏం చేస్తుండేవారు?
అక్కడ అదే వర్క్ చేస్తాను నేను, వ్యవసాయం అక్కడ గుత్తకు తీసుకొని చేస్తాను.
వ్యవసాయం ఎక్కడ? ఇక్కడ ఎన్ని ఎకరాలు సేద్యం ఉందినా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే 3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు. వ్యవసాయం కాకుండా ఇంకేముండయినా ఇక్కడ?
ఆవులు ఉన్నాయి.
ఆవులు. మీరు అక్క ఇద్దరేనా మొత్తము ఇదంతా కూడా
ఇద్దరమే. మా నాన్న అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, వాళ్ళు వయసు అయింది కాబట్టి ఏదో సపోర్ట్ అట్లా ఉంటాడు.
వస్తుంటారు? అవును, చాలా నాకు తెలిసి ఇంతకంటే ప్రశాంతమైన వాతావరణం నేను <laughs> వేరే వృత్తుల్లో చూడలేము.
అవునవును, నిజమే అదేమో.
<laughs> వ్యవసాయ వృత్తి చాలా ఆరోగ్యకరమైనది, ప్రశాంత చేకూరినది కాబట్టి అదృష్టవంతులు. అవును. సో నా ఇప్పుడు ఎకరాకి 20,000 పెట్టుబడి ఓవరాల్గా, రాబడి 45-50 కటింగ్లు అయితే ఉంటాయి. ఫస్ట్ కటింగ్కి పెట్టుబడి తీసేస్తాము. ఈ 40 కటింగ్లకి 2 కటింగ్లకి పెట్టుబడి వచ్చేస్తుంది.
ఫస్ట్ కటింగ్ కాకపోయినా 2 కటింగ్లకైనా వచ్చేస్తుంది.
రేట్ అటు ఇటు ఉండేదాన్ని బట్టి మనకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఓవరాల్గా మొత్తం మనం 2 నెలల క్రాప్లో అంటే మనకు కటింగే 2 నెలలు వస్తుందంటారా? మీరు పెట్టినప్పటి నుంచి పూర్తి అయ్యేంత వరకు 2 నెలల
కటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి 2 నెలలు కటింగ్లు వస్తాయి.
కటింగ్లు వస్తాయి. సూపర్ అన్న. సో ఈ 2 నెలల కటింగ్ కానీ మనం ఎంత సంపాదించచ్చు పంట పూర్తి అయిపోయేసరికి?
ఎకరాకైతే 1.5 లక్ష దాకా, 1.5 2 అటు వరకు వస్తుంది.
నిజంగా ఇది ఎంత లాభం అంటే పెట్టుబడికి లాభానికి అందరం కూడా అనుకుంటాము.
పెట్టుబడి తక్కువ. యావరేజ్గా ఎకరాకు 30,000 పట్టుకున్నా కూడా 1,00,000 రూపాయలు, 1.5 లక్ష రూపాయలు ఈజీగా తీసుకోవచ్చు పెట్టుబడి 3 నెలలకంతా.
ఈజీగా తీయచ్చు, అది కూడా 3 నెలలకంతా. 3 నెలలకు
అదే ఇద్దరు మనుషులు ఉంటే.
సక్సెస్ రేట్ చాలా ఉంది బెండకాయకి. మనం అనుకుంటుంటాం కానీ రైతన్నలు చాలా మంది పెట్టుబడులు ఎక్కువ పెట్టి పంట మంచి లాభం ఉన్నప్పుడే దిగలము, రేటు ఉన్నప్పుడే మనము ప్రాఫిట్ దిగలము.
అవును,
కానీ దీంట్లో నష్టం అనేది లేదు నన్ను అడిగితే ఎటువంటి విధంగా
నష్టం అనేది లేదు. 10 రూపాయలు 16 రూపాయలు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి మా కాయలు. కాకపోతే ఆ పొద్దుటికి ఆ రోజైనా పూట గడుస్తుంది. ఒకరి దగ్గరికి పోయి చేయి దాచాల్సిన అవసరం ఉండదు, ఒకరి మీద ఆధారపడకుండా.
గడుస్తుంది. నిజంగా అప్పుల బాధలు తప్పుతాయి, ఒత్తిడి బాధ తగ్గుతుంది, కష్టం తక్కువ. సో ఎవరైనా సరే ఏ వాతావరణంకైనా పండుతుంది కదనా.
ఏ వాతావరణానికైనా పండుతుంది.
అన్నిటికి మించి అన్నిటికి మించి వైరస్ అటాక్లు ఉండవు, స్ప్రేయింగ్ పని తక్కువే ఉంటుంది. సో ఎవరైనా సరే రైతన్నలకు మన అన్నను కానీ ఫాలో అయినట్టయితే, శంకరన్నను అయితే ఫాలో అయినట్టయితే మాత్రము మంచి లాభము, మంచి దిగుబడి ఉంటుందనేసి చెప్పుకోవచ్చు. అన్న వ్యవసాయమే కాకుండా ఇంకా ఆవులు ఉన్నాయి, పలు రకాల పనులు అయితే. ఇంకా పచ్చిమిరకాయ వైపు పెట్టారు. పచ్చిమిరకాయ ఎంత పెట్టారు ఆడి దగ్గర?
పచ్చిమిరపకాయ అది ఒక దగ్గర ఉంది.
చాలా తెలివిగా వెళ్తున్నాడు అన్న అయితే మాత్రం. గుడ్డిగా అందరిలా కాకుండా ఎక్కువ పెట్టుబడులు పెట్టే పంటల జోలికి కాకుండా ఓవైపు పచ్చిమిరకాయ, ఓవైపు బెండకాయ పంటను పెట్టి అలసంద కూడా మరోవైపు పెట్టారంట. సో ఇన్ని రకాలుగా తక్కువ అంటే అన్న కూడా
అంటే ఏదో ఒక రకంగా మార్కెట్కి అయితే పోయి రావాల.
పోయి రావాల.
వస్తే ఇంటికి కనీసం అంటే 1000 రూపాయలు తెచ్చుకోవచ్చు. 3 రకాల పంట ఉంటే ఏదైనా కానీ ఒక 1000 రూపాయలు ఇంటికి వచ్చినా సంతోషమే.
రోజువారీ ఆదాయాన్ని అయితే అన్న ఖచ్చితంగా చూస్తున్నాడు ప్రతిరోజు.
ఇదైతే వాస్తవమే.
వాస్తవం. మంచిదినా. ఇంకా రైతన్నలకి ఏమైనా సూచనలు సలహాలు ఇచ్చేటివి అయితే ఇవ్వండి. చాలా మంది వీక్షకులు ఉంటారు మన రైతన్నలు.
సాధ్యమైనంత వరకు టమాటా జోలికి పోకోకుండా చిన్న చిన్న పంటలు పెట్టుకుంటే,
పూర్తి అవునా,
అప్పులు చేసుకోకుండా ఈజీగా సంసారం అయితే ఈజీగా రైతన్నలకు ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
చాలా మంచి మాట చెప్పారు.
మనం పెద్ద పెద్ద పంటల్లో టమాటా పెట్టాలంటే ఇప్పుడు ప్రతి ఒక్క టమాటాలో ఉన్నది రేటుని కాదనలా, కాకపోతే దాంట్లో అందరూ సాఫ్ట్వేర్లు దిగినారు.
అవును.
దానివల్ల రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నారు.
నిజమే.
వాళ్ళు గుత్తకు ఎంతన్నా కానీ పెడుతున్నారు పెట్టుబడి. మా లాంటి వాళ్ళు అర్ధ ఎకరా పెట్టుకున్నామని కూడా ఆ టయానికి వచ్చేసరికి టమాటా రేటు పడిపోతుంది. వాళ్ళు ఎకరాలు ఎకరాలు పెట్టింటారు.
టమాటా రేటు.
దానివల్ల చాలా దెబ్బతింటున్నాం.
నిజమే.
ముల్లంగి ఇంకా బాగుంది, కాకపోతే అది కొంచెం కష్టము, కడగల్లా నీట్గా మార్కెటింగ్ చేయాలంటే కొంచెం కష్టం.
ముల్లంగి కూడా బాగుంది. కష్టం. అవునులేండి, మార్కెట్ చేయాలా. ఇదైతే ఈజీనా.
ఇదైతే ఈజీ, బెండ అయితే ఈజీ, దాంట్లో డౌట్ లేదు. అందులోన ఏ దాని బెడద ఉండదు. ఇప్పుడు అలసంద అంటే జింకలు వస్తాయి, నెమళ్ళు వస్తాయి, పందులు వస్తాయి.
అవునులేండి.
దీనికి అలాంటి బెడద ఏమి ఉండదు.
అలాంటి బెడద ఉండదు. చూసారా, నన్ను అడిగితే ఇంకా బెండకాయకి మించిన సులువైన పంట ఇంకోటి ఉండదనే చెప్పుకోవచ్చు. మరి ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికి కూడా ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటూ Repati kosam రైతుల కోసం మీ శంకర్. Thank you.
నమస్తే.